హలో ఎవ్రీవన్, ఇది వినాయక చవితి పార్ట్ టూ అనమాట. థర్డ్ డే నిమజ్జనం రోజు మా అమ్మ నాన్న వాళ్ళు కూర్చున్నారు పూజకి. ఆ రోజు కూడా పూజారి గారు ఎర్లీ మార్నింగే వచ్చారు సెవెన్ థర్టీకే. ఇంకా పూజ స్టార్ట్ చేసేసరికి ఎయిట్ అట్లా అయింది. పూజ అయిపోగానే ఇంకా వెంటనే మేము ట్రాక్టర్ రెడీ చేస్తున్నాము ఊరేగింపుకి. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసరికి మాకు చాలా టైం పట్టింది. అంటే ఒక ఒకటి చేసిన తర్వాత ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి అలా చేసుకుంటూ వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ దాటిపోయింది. ఇంకా లోపలేమో అందరూ ఆంటీ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళందరూ ప్రసాదాలు రెడీ చేస్తున్నారు. ఊరేగింపు అప్పుడు అందరికీ రోడ్ మీద నుంచోడ చూడ్డానికి వస్తారు కదా, వాళ్ళందరికీ పెట్టాలి కదా. ఇంకా వాళ్ళందరి కోసం ప్రసాదాలు రెడీ చేస్తున్నారు. ఇంకా వీళ్ళ తాతయ్య వాళ్ళేమో వినాయకుడిని ట్రక్ మీద ఎట్లా పెట్టాలి అని ఆలోచిస్తూ వాళ్ళ ప్లా వాళ్ళ ప్లాన్ ప్రకారంగా పెడుతూ ఉన్నారు. అసలు ఈ తాతయ్య వాళ్ళ బ్రెయిన్ ఇప్పుడు ఎంత ఇంజనీర్స్ ఎంత బాగా చదువుకున్నా కూడా వాళ్ళ బ్రెయిన్ ముందు ఏ మాత్రం సరిపోదు. అలాంటి ఆలోచనలు వస్తే అసలు వీళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఎట్లా వస్తాయా అనిపించింది కొన్ని కొన్ని చూస్తే మాత్రం. చాలా అసలు క్రియేటివ్గా భలే చేస్తారు. ఇంకా ఇదని కాదు, ఏదైనా సరే మాకు ఇంటి దగ్గర ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా. ఒక తాతయ్య అయితే మనకి దీపావళి క్రాకర్స్ తయారు చేయటం కానీ, ఇంట్లో కూడా వెరీ చాలా ఆర్గనైజ్డ్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎంత ఆర్గనైజ్డ్గా చేస్తారు అసలు. చాలా తెలివి తెలివి కాదు, బ్రెయిన్ చాలా ఉపయోగిస్తారు. మనం ఎంత ఇంజనీరింగ్లు చదివినా కానీ మనకు అంత బ్రెయిన్ ఉపయోగించము, అంత ఆలోచనలు కూడా రావు అనిపిస్తుంది. మీరేం ఇంజనీరింగ్ పిల్లలు, మీరేం ఇంజనీరింగ్ చదివిన పిల్లలు అంటూ ఉంటారు. అలా ఏమన్నా అడిగితే వాళ్ళు చెప్పలేదు అనుకోండి, అట్లా అంటూ ఉంటారనమాట. ఏదో ఒకటి సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వినాయకుడిని అయితే పైన ఎక్కించేసి ఇట్లా టేబుల్తో తీసుకొచ్చి వినాయకుడిని పైన ముందు పెట్టిన టేబుల్ మీదకి జరపటం ఈజీ, పట్టుకొని అయితే కష్టం అవుతుంది అని చెప్పి ఫస్ట్ ఇట్లా తీసుకొచ్చారనమాట. టేబుల్తోనే తీసుకొచ్చేసి ఇంక ఇట్లా ఎక్కిస్తున్నారు. అది కాక మట్టి వినాయకుడు కదా, మళ్ళీ ఏమన్నా క్రాక్స్ రావచ్చు, విరిగిపోవచ్చు, ఎందుకులే రిస్క్ అని చెప్పి ఇట్లా నిదానంగా ఇట్లయితే ఎక్కిస్తున్నారు. వర్షం పడుతుంది ఆ రోజు, అది కాక వర్షం పడి మళ్ళీ ఊరేగింపంతా తడిసిపోతే కరిగిపోయిద్దేమో దారిలోనే, అంటే కొంచెం కొంచెం అట్లా అనుకున్నాం. కానీ అసలు వర్షం ఆగిపోయింది. మా ఊరేగింపు అయిపోయి నిమజ్జనం అయిపోయి అసలు ఆ రోజు వర్షమే పడలేదు ఇంక అప్పటి నుంచి. ఇంక మేము ట్రాక్టర్ డెకరేషన్ ఆల్రెడీ మండపం దగ్గర ఉన్న బంతిపూ దండలు ఇవి త్రీ డేస్ అవుతుంది. ఆ విచ్చు తీసి కట్టినవి వడబడిపోయినాయి, కానీ ఇట్లా డైరెక్ట్గా పువ్వు పువ్వు గుచ్చేసాం కదా, అవి త్రీ డేస్ అయినా కానీ ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా వాటినే అక్కడ డెకరేషన్ మండపం దగ్గర మండపంలో అవి కట్ చేసుకొచ్చి ట్రాక్టర్కి డెకరేషన్ చేసాము. అంతా ఎకో ఫ్రెండ్లీగానే చేసాము. అసలు మేము ఎకో ఫ్రెండ్లీగానే చేద్దామా అని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఏమైనా డెకరేషన్ ఐటమ్స్ ఏమైనా తెద్దామా అని అన్నా కూడా వద్దు, మాకు ఇలానే చేసుకుందా చేసుకుంటాం, ఎకో ఫ్రెండ్లీగానే చేసుకుందాం అనుకున్నాము. సరే మీ ఇష్టం అన్నారే తప్ప మీ అసలు ఎవ్వరు కూడా మమ్మల్ని ఏమన్నా అనడం కానీ, ఎందుకు మీకు అవసరమా అనడం కానీ ఎవ్వరు అసలు ఏమనలేదు.
చాలా బాగా హెల్ప్ చేశారు, చాలా సహకరించారు అందరూ కూడా. ఇంకా మా వర్షం పడిద్దేమో, ఒకవేళ వర్షం పడితే కూడా బొమ్మ ఎలాంటి ఇబ్బంది అవ్వకుండా, బొమ్మకి నీళ్లు కారిపోకుండా, బొమ్మ మట్టి కరిగిపోకుండా, ఇంకొకవేళ వర్షం ఆగిపోయింది ఇంకా పడిద్దేమో అని చెప్పి మేము అలా పట్టగట్టేశారు అంకుల్ వాళ్ళందరూ. ఇంకా ఎంత స్ట్రాంగ్గా కట్టారు, ఎంత పెద్ద గాలి వచ్చినా కానీ ఎగిరిపోకుండా చాలా స్ట్రాంగ్గా కట్టేశారు పట్టని. ఇంకా ఆ ట్వెల్వ్ అట్లా అయింది. ఇంకా మెల్లగా స్టార్ట్ అయ్యాము నిమజ్జనంకి. ఇంటి దగ్గర వాళ్ళందరికీ ముందే చెప్పొచ్చామన్నమాట, అందరూ ఇలా ఒకటింటికి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది, అందరూ తప్పకుండా రావాలి అని చెప్పి చెప్పొచ్చాము ముందే వెళ్ళి. అందరూ వచ్చారు. అసలు ఇంతమంది ఊరేగింపుతో పాటు వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంటి దగ్గర అమ్మమ్మలు, నాయనమ్మలు వాళ్ళందరూ కూడా ఇంకా స్టార్ట్ అవ్వగానే అందరూ వచ్చి వారులు పోసి పసుపు కుంకుమ అక్షింతలేసి వినాయకుడికి ఒక కొబ్బరికాయలు కొట్టి దిష్టి తీసి ఎంత బాగా చేశారు అసలు. ఇంకా అందరూ వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు ఇలా వారులు పోసి కొబ్బరికాయలు కొట్టేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా వన్ దాటిపోయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. అందరూ కొబ్బరికాయలు కొట్టి మెల్లగా స్టార్ట్ అయ్యాము. ఆడవాళ్ళందరినీ కూడా, నాయనమ్మల్ని అమ్మమ్మలందరినీ కూడా రమ్మన్నాము ఊరేగింపుతో పాటు. కొంచెం దూరం వచ్చి వెనక్కి వచ్చేస్తారనుకున్నాం, కానీ వాళ్ళు ఆ రోజు ఎండ లేదు, వర్షము లేదు, అలా కూల్గా ఉంది క్లైమేట్. చెప్పులు లేకుండా నడిచాం మేమైతే. మొత్తం ఎక్కడా కూడా కాలలేదు, అసలు ఎండ లేదు, వర్షము లేదు, అలా నార్మల్గా ఉంది క్లైమేట్. ఆ రోజు అందరికీ బాగా సహకరించింది అనమాట. అటు బాగా ఎండ లేకపోవడంతో అమ్మమ్మ వాళ్ళు పెద్ద ఏజ్ అయినా కూడా మొత్తం నడవగలిగారు. మేము ఎంత దూరం తిరిగామో అంత దూరం వచ్చారు. ఒక మూడు నాలుగు గంటలు అయితే పట్టింది మొత్తం తిరిగి వచ్చి నిమజ్జనంకి వెళ్ళేసరికి. ఈవినింగ్ సిక్స్ అయిందనమాట. ఇంకా మా అందరూ కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత గుమ్మడికాయ దిష్టి తీసేసి స్టార్ట్ అయ్యాము నెమ్మదిగా. క్రాకర్స్ కాల్చుకుంటూ స్లోగా వెళ్తూ ఉన్నాము. కొంచెం ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, భోజనం చేయాలి కదా, డప్పు కొట్టే వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టాలి కదా. మళ్ళీ వెనక్కి భోజనానికి ఇంటి దగ్గరకు వస్తే ఆడవాళ్ళందరూ ఇంకా ఆగిపోతారేమో అని చెప్పి భోజనాన్ని ఉన్న మేము ఒక చోట ఆపేసి బొమ్మని ఒక పక్కకి అక్కడికి తెప్పించుకొని అక్కడే వాళ్ళకి పెట్టేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఒకవేళ అదే కనుక మేము భోజనానికి మళ్ళీ వెనక్కి ఇంటికి తీసుకెళ్ళి ఉంటే అందరినీ సగం మంది ఇంట్లోనే ఉండిపోయే వాళ్ళు, వెనక్కి మళ్ళీ బొమ్మ దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు అని వాళ్ళు రారని మనకి ముందే ఐడియా వచ్చి ఇంకా భోజనాన్ని మేము ఆగిన దగ్గరికి తీసుకెళ్ళి అందరికీ పెట్టించి అవన్నీ ఇంకా తాతయ్య వాళ్ళ బండ్ల మీద తిరుగుతూ ఉన్నారు, అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. మేము మాత్రం ఇంకా బొమ్మతో పాటు ముందుకు వెళ్తూ ఉన్నాము. కాగడాలు వెలిగిస్తారు కదా, వెనక మళ్ళీ ఇద్దరు పట్టుకుంటారు చాకలలో వచ్చి, కానీ మేము వాళ్ళని పిలవలేదు. మేమే ఇసుక బకెట్లలో గుచ్చేసి పెట్టాము. వెనకమాల ఒకళ్ళు ఉండి వాటిని కొండెక్కకుండా చూసుకుంటూ కొబ్బరి చిప్పలు, ఎండు కొబ్బరి పెడతారు కదా, వాటికి పెట్టి కర్పూరం పెట్టి నూనె పోస్తూ వెలిగి వెలుగుతూనే ఉండాలి అది. దాన్ని చూసుకుంటూ మళ్ళీ వెనకమాలే ప్రసాదాలు పెడుతున్నారనమాట. వెనకమాల కూర్చొని అందరికీ అక్కడ పక్కన చూడడానికి నుంచుంటారు కదా వచ్చి ఇళ్ళలో నుంచి బయటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు పంచుతూ ఉంటున్నారు. మా బ్యానరు ముందు పెట్టడానికి వీలవ్వలేదన్నమాట, బంపర్ లేదు ఈ ట్రాక్టర్కి. బంపర్ లేకపోవడంతో ఇంకా ముందు ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఇంకా వెనకమాల పెట్టేశాము.
బొమ్మ వెళ్ళిపోయినాక చూస్తారులే అందరూ మన బ్యానర్ అని చెప్పి వెనకమాల పెట్టేశాము. ఇంకా అట్లా వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో ఆగి వాటర్ తాగటము, మజ్జిగ ప్యాకెట్స్ ఇవ్వటము, వీళ్ళందరికీ డప్పు కొట్టే వాళ్ళందరికీ వాటర్ అవన్నీ కూడా చూసుకుంటూ దేవుడు బజార్ అని ఉంటుందన్నమాట. ఆ రోడ్డల్లా ఆ బజార్లన్నీ తిరిగేసి లాస్ట్కి మా కార్నర్ దగ్గరకు వచ్చేసాము. మా కార్నర్ దగ్గర నుంచి కొంచెం ముందరకు వెళ్తే బాల గణేష్ని పెట్టారు మా ఇంటి దగ్గర అన్నయ్య వాళ్ళందరూ కలిసి. ఇంకా మా వాళ్ళు మా బొమ్మ దగ్గర తీన్మారు కొట్టించారు కదా, మేము వాళ్ళ బొమ్మ దగ్గర కొట్టిద్దాము అని చెప్పి అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా అసలు అలా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు అంతా కూడా. ఎంత బాగా జరిగిందో అసలు. అందరూ కూడా మట్టి బొమ్మ చాలా బాగుంది, చక్కగా ఉంది, మొహం అది కూడా చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. ఇలా సింపుల్గా నిమజ్జనం కూడా అందరూ నార్మల్గా డీజే పెట్టి మైక్ సెట్లు పెట్టి అవన్నీ పెడతారు కదా, మేమేమో కొంచెం డీసెంట్గా చేసాము, అమ్మాయిలం కదా, ఇలా కొంచెం డీసెంట్గా చేసేసరికి డీసెంట్ నిమజ్జనంగా చాలా బాగుంది, ఇట్లా చేయాలి అంటే మేము ఎవరో తెలియదు. మేము ఒక షాప్కి వెళ్తే కూడా అక్కడ పక్కన మాట్లాడుకుంటున్నారు, ఆడపిల్లలు పెట్టారు అట్లా చేయాలి వాళ్ళకిలాగా, ఈ డీజేలు ఇవన్నీ అసలు ఎందుకు హార్ట్ పేషెంట్లు ఉంటే పోయేలా ఉన్నాయి ఆ సౌండ్కి అది ఇది అని మాట్లాడుకుంటుంటే అప్పుడు వీళ్ళు మేమే మేమే అది మేమే పెట్టింది అని చెప్పి అంటుంటే మాకు అట్లా తెలియకుండానే అట్లా వింటుంటే భలే హ్యాపీ అనిపిస్తుంది కదా. సో మేమైతే చాలా హ్యాపీ అయ్యాము. పండగ చాలా బాగా జరిగింది, అనుకున్న దానికన్నా కూడా చాలా బాగా జరిగింది అసలు. ఇంకా బాల్ గణేష్ దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు డప్పు కొట్టించేసి మా చెల్లి అను మా కజిన్ ఇంకొక ఇంటి దగ్గర చెల్లి అనమాట. అసలు వీళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేశారు. మనకేమో డ్యాన్సులు రావు కదా, సో మేము వీడియోగ్రాఫర్గా మిగిలిపోయాము, వాళ్ళందరేమో బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా అలా బాల్ గణేష్ దగ్గర కూడా కొట్టించేసి తీన్మార్ ఇంక వెనక్కి వచ్చాము. వెనక్కి వచ్చి మా కార్నర్ అనమాట ఇది, నాలుగు రోడ్లు కలిసే కార్నర్ ఇది. మేము ఇక్కడే బొమ్మను పెట్టింది కూడా అక్కడ బాల్ గణేష్ వాళ్ళది బ్యానర్ కూడా కనిపిస్తుంది కనుక ఇటు స్ట్రైట్గా వెళ్తే బాల్ గణేష్ అనమాట. అక్కడికి వెళ్ళి డప్పు కొట్టించేసి వెనక్కి వచ్చేసాము. ఇక్కడ కొంచెం సేపు మా కార్నర్ కదా, కొంచెం ఒక వన్ అవర్ అట్లా ఇక్కడే డప్పు కొట్టించుకొని ఇంకెలాగో నిమజ్జనంకే కదా వెళ్ళేది అని చెప్పి ఇక్కడ కొంచెం ఎక్కువసేపు ఉండి ఇంకా వెళ్ళేటప్పుడు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయాం నిమజ్జనంకి. ఇంకా అక్కడ డప్పు కొట్టేసిన తర్వాత అందరు కూడా స్నాక్స్ అండ్ కూల్ డ్రింక్స్ ఇచ్చారు డప్పు కొట్టే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా. ఈ గ్యాప్లో మేము డ్రమ్స్ తీసుకొని మేము కొట్టడం అలా సరదాగా టైం స్పెండ్ చేసాము ఆ కాసేపు. ఇంకా నిమజ్జనం దగ్గరకు వచ్చేసాము. మేము వెళ్ళేసరికి కూడా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర అంకుల్ వాళ్ళు అందరూ కూడా బండ్లు వేసుకొని అక్కడికి వచ్చేసారు ఆల్రెడీ. అక్కడ చేయాల్సినవన్నీ చేస్తూ ఉన్నారు. పసుపు నీళ్ళు పోయాలి వినాయకుడికి నిమజ్జనంకి ముందు అని చెప్పి వాళ్ళు అవన్నీ ప్రిపరేషన్లో ఉన్నారనమాట. ఇంకా మేమంతా ఎకో ఫ్రెండ్లీగా చేసాం. మొత్తం తీసుకెళ్ళి చెరువులోనే వేసేసాం, పువ్వులు కానీ ఆకులు కానీ. పువ్వులు ఆకులు తప్ప మేము ఇంకేం యూస్ చేయలేదు కదా. సో ఇంకా అవన్నీ కూడా తీసుకెళ్ళి కాలువలోనే వేసాము. వినాయకుడికి కూడా పసుపు నీళ్ళు పోసేసి అన్నీ తీసేసి దండలు అవన్నీ కూడా నిమజ్జనం చేసేసాము. ఇంకా ఇక్కడ క్రాకర్స్ కాల్చు క్రాకర్స్ కాల్చుకుంటూ డప్పు కొట్టుకుంటూ ఈవినింగ్ టైం బర్డ్స్ చూడండి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఎంత బాగా ఉందంటే అసలు బర్డ్స్ అన్నీ కూడా లైన్లో వెళ్ళడము, ఈవినింగ్ టైము చల్లటి గాలి చూడండి అసలు ఎన్ని బర్డ్స్ వచ్చాయో, అసలు ఎన్ని బర్డ్స్ అసలు. ఇంకా పక్కనే పొలాలు ఉన్నాయి, చల్లటి గాలి, పచ్చదనం మధ్యలో ఇలా ఎంత బాగుందో. క్లైమేట్ కూడా ఆ రోజు అంతా చాలా బాగా సహకరించింది. ఎండ లేదు, వాన లేదు, అలా కూల్గా ఉంది. చెప్పులు లేకుండానే మొత్తం నడవ నడవగలిగాము. దానివల్ల కాలు కాలవు. ఇంకా ఎంత బాగా జరిగిందో అసలు. మా పండగ మీకు నచ్చితే కమెంట్ చేయండి. అండ్ మీరందరూ కూడా వచ్చే సంవత్సరం నుంచి అయినా ఎకో ఫ్రెండ్లీగా మట్టి వినాయకుడిని తీసుకొచ్చి పూజించడానికి ట్రై చేయండి. ఈ మధ్య ఇలా ప్లెయిన్గా మట్టి వినాయకుడు కాకుండా కలర్స్ వేసి పెయింట్ వేసి డిజైనెడ్గా కూడా మట్టి బొమ్మలు తయారు చేస్తున్నారు. మీరు తెలుసుకొని వీలైనంత వరకు అవన్నీ మీకు కలర్ఫుల్గానే కావాలి అంటే కలర్ఫుల్గా కూడా వినాయకుడిని ఇప్పుడు చేస్తున్నారు. సో అవన్నీ తెలుసుకొని కొంచెం ట్రా ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ కాస్ట్ అయినా సరే, ఒకవేళ బొమ్మ కూడా ఎక్కువ కాస్ట్ ఉన్నా కూడా మీరు ఇక్కడ తీన్మార్లకి, డీజిల్కి, తాగటానికి వీటన్నిటికీ పెట్టే ఖర్చు కొంచెం బొమ్మకి ఎక్స్ట్రా పెట్టండి. ఎకో ఫ్రెండ్లీగానే చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇట్లా మంచిగా నేచర్ని స్పాయిల్ అవ్వే విధంగా కాకుండా, మనం నేచర్ని స్పాయిల్ చేస్తే తిరిగి అది మనల్ని మన మీద రివెంజ్ తీర్చుకుంటూనే ఇలా వైరస్లు రావటము, డెంగ్యూలు రావటము, ఫ్లడ్స్ రావటము, మనం నేచర్ని ఇబ్బంది పెడుతున్నాం కాబట్టి అది మనల్ని ఇబ్బంది పెడుతుంది. మనమే మన చేతుల్లోనే ఉంది ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత. సో అందరూ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా సరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా మట్టి బొమ్మల్ని పూజిస్తారని అనుకుంటున్నాను. ఇంకా నిమజ్జనం, వినాయకుని నిమజ్జనం చేసిన తర్వాత మా మట్టి బొమ్మ అయితే కొన్ని నిమిషాల్లోనే కరిగిపోయింది పూర్తిగా. ఇంకందరూ వచ్చేసి కాలువలో మునిగి ఇంటికి వెళ్ళాం. ట్రాక్టర్లో ఎక్కే మళ్ళీ అందరం వినాయకుడిని తీసుకొచ్చిన ట్రాక్టర్లో ఎక్కేసి ఇంటికైతే వెళ్ళాము. ఇంక ఇలా జరిగింది మా పండుగ. త్రీ డేస్ ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎంత బాగా చేసుకున్నామో త్రీ డేస్. ఇంకా థర్డ్ డే రోజు ఇట్లా ఎండ్ అయిపోతుంది. మాకు ఇంకా ఇంకొక ఫైవ్ డేస్ ఉంచుకుందాము, ఫిఫ్త్ డే చేద్దాము అనుకుంటూ ఉన్నాం, కానీ వద్దులే త్రీ డేస్కి చేసేద్దాము అని చెప్పి అన్నారు. ఇంకా సరే అని చెప్పి త్రీ డేస్ కంప్లీట్ చేసాం. ఆ రోజు ఈవినింగ్ ఇంకా నైట్ ఇంకా అందరం లడ్డు ప్యాక్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అందరం ప్యాక్ చేసి అందరికీ మా ఆ రోడ్లో చందా ఇచ్చిన వాళ్ళకి అట్లా అందరికీ కూడా లడ్లు నెక్స్ట్ డే పంచాము. ముందు రోజు నైట్ ఏమో ఇట్లా ప్యాక్ చేస్తూ కూర్చున్నాం, అందరం మాటలు చెప్పుకుంటూ అలా జరిగింది, ఇలా జరిగింది, అలా ఇంకా అలా చేసుంటే బాగుండు అని ఎక్కడా అనిపించలేదు. అనుకున్నది అనుకున్నట్లుగా చాలా బాగా జరిగింది. ఇంకా అందరం ఆ రోజు పండగ నిమజ్జనం అయిపోయి ఎవరిళ్ళకి వాళ్ళకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు భోజనాలు ఇక్కడ బొమ్మ పెట్టిన దగ్గర తిన్నాం కదా, ఈవినింగ్ కూడా అందరం అక్కడే భోజనం చేసేసి ఇంకా లడ్డు ప్యాకింగ్లో కూర్చున్నాం అనమాట. పిల్ల బ్యాచ్ అందరం కలిసి ఆ రోజే మొత్తం ప్యాక్ చేసేసాము. ప్యాక్ చేసేసి కొంతమందికి ఆ రోజే ఇచ్చాము, కొంతమందికి నెక్స్ట్ డే వెళ్ళి ఇచ్చేసి వచ్చాము. మీ పండగ ఎలా జరుపుకున్నారో కమెంట్ చేసేయండి.